ఎన్ని కొట్టాలా? ఎన్ని కొట్టాలా?
బేతంచెర్ల పట్టణంలో స్థానిక శేషారెడ్డి హై స్కూల్ ప్రాంగణంలో క్రికెట్ టోర్నమెంట్ను దసరా పండుగను పురస్కరించుకొని ఏర్పాటు చేశారు. ఈ రోజు అయితే ఫైనల్ మ్యాచ్ అయితే జరుగుతుంది.
ఇదేనా మోని
ఆదివారం కావడంతో బేతంచెర్ల పట్టణంలోని పలువురు యువత ఫైనల్ మ్యాచ్ను వీక్షించడానికి తరలి వచ్చారు.
Betamcherla Tigers, Betamcherla Hunters, Santosh eleven.
Betamcherla Hunters Santosh eleven two batches.
Santosh eleven
First ఎవరు అన్నారు మ్యాచ్?
first వాళ్ళు అన్నారు బేతంచెర్ల హంటర్స్ నూట పద్దెనిమిది.
ఎవరు ఎంత కొట్టినారు వాళ్ళు? బేతంచెర్ల హంటర్స్ మొదట టాస్ గెలుచుకొని నూట పద్దెనిమిది పరుగులు తీశారు. ఇప్పుడైతే బేతంచెర్ల
ఏం చేయాలా?
దానికి ఆపోజిట్ టీం అయితే వాడుతున్నారు. మరి ఫైనల్ ఒక్క ఓవర్ ఉంది. మ్యాచ్ అయితే హోరాహోరీగా జరుగుతుంది. ఫైనల్ మ్యాచ్ను చూడడానికి అధిక సంఖ్యలో పట్టణంలోని యువకులు తరలి వచ్చారు. మనమైతే చూస్తున్నాం. బ్యాటింగ్ అయితే సంతోష్ లెవెన్ టీం అయితే బ్యాటింగ్లో ఉన్నారు.
రెండు బాల
సంతోష్ లెవెన్ టీం రెండు బాళ్ళకు గాను ఎన్ని పది రన్లు తీయాలా. ఇది కష్టమైన పరిస్థితే. చూస్తాం, రెండు బాల్స్ కేవలం మిగిలి ఉన్నాయి. రెండు బాల్స్లో పది రన్లు కొట్టి కప్పును కైవసం చేసుకుంటారా, లేకుంటే బేతంచర్ల హంటర్స్ విజయం సాధిస్తారా మరి కాసేపట్లో తెలియనే ఉన్నది. కేవలం రెండు బాళ్ళకి పది రన్లు, ఒక సిక్సర్ ఒక ఫోర్ కొడితే తప్ప పది రన్లు సాధించడం అసాధ్యం. మిగిలింది ఒక్క బాలే. వైడా? It is ball wide. ఇంకా మరి రెండు బాళ్ళు ఉన్నాయి. రెండు బాళ్ళలో ఒక సిక్స్ ఒక ఫోర్ కొడితే గాని పది రన్లు కావు. కేవలం రెండు బాళ్ళలో పది రన్లు తీసిన వారు ఇప్పుడు విజయం సాధిస్తారు. నూట పద్దెనిమిది పరుగులకు కానీ పది పరుగులు తేడాలో ఇప్పుడు ఆడుతున్న టీం అయితే కొనసాగుతుంది. కేవలం మిలిగిన రెండు బాళ్ళలో పది రన్లు తీయగలుగుతారా లేదా? ఇద్దరు బ్యాట్మెన్స్ అయితే మాట్లాడుకుంటున్నారు. ఫీల్డర్స్ సైతం కట్టుదిట్టమైన ఫీల్డింగ్ అయితే చేస్తున్నారు. బేతంచెర్ల పట్టణంలో దసరా పండుగను పురస్కరించుకొని క్రికెట్ టోర్నమెంట్ అయితే ఏర్పాటు చేశారు. ఈరోజు అనగా ఆదివారం ఫైనల్ మ్యాచ్ అయితే జరుగుతుంది. రెండు టీంల మధ్య హోరాహోరీగా ఫైనల్ మ్యాచ్ జరుగుతుండగా చివరి దశకు చేరుకున్న ఫైనల్ మ్యాచ్ కేవలం రెండే రెండు బాల్స్ మిగిలి ఉన్నాయి. ఈ రెండు బాల్స్లో పది రన్లు సాధిస్తే సంతోష్ లెవెన్ టీం కప్పును కైవసం చేసుకుంటుంది. లేకుంటే బేతంచర్ల హంటర్స్ టీం అయితే కప్పును కైవసం చేసుకుంటుంది. క్రికెట్ మ్యాచ్ను చూడడానికి బేతంచెర్ల పట్టణంలోని యువకులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఫైనల్ మ్యాచ్ను వీక్షిస్తున్నారు. మరి కాసేపట్లో విజేతలు ఎవరని తేలే గడియలు దగ్గరయ్యాయి. ఇప్పటికే క్రికెట్ టోర్నమెంట్కు సహకరిస్తూ దాతలైతే ప్రాంగణంకైతే చేరుకున్నారు. మరి కాసేపట్లో గెలిచే విజేతలకు నగదు బహుమతులను అందిస్తారు.
సిక్స్. ఎంత? సిక్సా? ఇంకా ఫోర్ కొట్టాలా? స్కోర్ బోర్డు మనం ఒకసారి చూస్తాం. ఇంకా మూడు రన్నులు కొట్ట కొట్టాల్సి ఉంది. ఇది ఫైనల్ బాల్. చూస్తాం ఏమైతే జరుగుతుందో. ఇంకా ఉత్కంఠగా సాగుతుంది. ఒక్క బాల్కి ఒక ఫోరా, లేకుంటే ఒక రన్నా, లేకుంటే ఒక్క బాల్కి ఒక సిక్స్ కట్టి కప్పును కైవసం చేసుకుంటారా? సంతోష్ లెవెన్ టీం చేతుల్లోనే భవిష్యత్తు ఉంది.
రెండు అయితే లెవెల్ అవుతుంది, లెవెల్ అయితే మళ్ళీ ఓవర్ పెడతారు.
బేతంచర్ల హంటర్స్ వర్సెస్ సన్ టీం ఇద్దరు తలపడ్డారు. బేతంచర్ల హంటర్స్ టీం మొదట నూట పద్దెనిమిది పరుగులు అయితే కొట్టారు. సంతోష్ లెవెన్ టీం కేవలం మూడు పరుగుల చివరిలో ఉన్నారు. ఇది లాస్ట్ బాల్, ఈ యొక్క మ్యాచ్కే ఫైనల్ బాల్. మూడు కొడతారా లేదా చూస్తాం. కొట్టారండి. రన్స్ ఎన్ని తిరుగుతారు? One two two. Betamcherla hunters విజయం సాధించింది. దీంతో అభిమానులు, క్రికెట్ అభిమానులు సంబరాలు జరుపుకుంటున్నారు. దసరా సందర్భంగా ఏర్పాటు చేసిన టోర్నమెంటులో బేతంచర్ల హంటర్స్ టీం అయితే కప్పును కైవసం చేసుకుంది. బే హోరాహోరీగా జరిగిన మ్యాచ్లో బేతంచర్ల హంటర్స్ టీం అయితే కప్పునైతే కైవసం చేసుకుంది.
బేతంచర్ల హంటర్స్ టీం అయితే నూట పద్దెనిమిది పరుగులు తీసి కప్పునైతే కైవసం చేసుకుంది.
ఇప్పుడు మళ్ళీ అరుగుతానే ఉన్నాడు మళ్ళా మళ్ళా
మరి కాసేపట్లో దాతలు నగదు బహుమతులను ప్రదానం చేయనే ఉన్నారు. మొదటి బహుమతి దాత చలంరెడ్డి నగర పంచాయతీ చైర్మన్, రెండో బహుమతి దాత శివశంకర్ నాయక్ ఈ యొక్క టోర్నమెంట్కు దాతలుగా ముందరకొచ్చి నగదు బహుమతులను అందిస్తున్నారు. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు కాగా రెండో బహుమతి పదివేల రూపాయల చొప్పున వరుసగా రెండు బహుమతులను ప్రదానం చేస్తున్నారు. మరి కేసేపట్ మరి కాసేపట్లో నిర్వాహకుల చేతుల మీదుగా దాతల సహకారంతో బహుమతులను ప్రదానం చేయనున్నారు. గెలిచిన జట్టు ఆటోతో ఉత్సాహంగా తిరుగుతూ సంబరాలైతే జరుపుకుంటున్నారు.
చెప్తారు దాన్ని నన్ను ఇంత గమ్ము చెప్తున్నారు అనుకుంటా.
ఆటో ఒకవేళ తిరిగి పడిందంటే చాలా నష్టం అయితే కలుగుతుంది. రండి మనం కూడా వెళ్దాం దాతల దగ్గరికి. ఇరు జట్లు బోత్ ఫైనల్లో పాల్గొన్న ఇరు జట్లు వాళ్ళు అయితే వస్తున్నారు. మరి కాసేపట్లో దాతల చేతుల మీదుగా బహుమతి నగదు బహుమతులు అయితే ప్రదానం అయితే జరగనున్నది. క్రికెట్ ఆట అంటేనే మన దేశంలో చాలా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలోనే క్రికెట్కు మోస్ట్ పాపులారిటీ ఉంది. అలాంటి ఆటను బేతంచెర్ల పట్టణంలో దసరా పండుగను పురస్కరించుకొని నిర్వాహకులు అయితే ఏర్పాటు చేశారు. ఈరోజు ఫైనల్ మ్యాచ్ జరగగా గెలుపోటములు సమానంగా అయితే భావించాల్సి ఉంది. హైదర్ కూడా క్రికెట్ బాగా ఆడతాడని
రెండు రోజులు ఇంటి షాప్ మీద చెప్తున్నా.
ఇక్కడ.
అది ఒకటి అవును.
రాహుల్ రాహుల్ లాక్ రిమూవ్ చేసి.
గిరి ఫోన్ గిరి గిరి
మరి కాసేపట్లో దాతలు అయితే నగదు బహుమతులను, ట్రోఫీని అయితే అందించడానికి సిద్ధపడుతున్నారు.
గిరి అంటే ఫోన్ అడుగురా నాకు.
ఉండు ఉండు అయిపోయి రాజేష్.
గిరి ఇక్కడ ఫోన్.
నువ్వు చెప్పేసి నేను చెప్తా.
తెచ్చుకోడతారు అప్పుడే
బాబు అందరు సైలెంట్ ఉండాలా.
బాబు అరచొద్దు.
దసరా పండుగ ఉద్దేశించి ఈరోజు బేతంచెర్ల గ్రామంలో నిర్వహించినటువంటి బేతంచెర్ల మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ కి విచ్చేసినటువంటి మన ముఖ్యులు, బహుమతి దాతలు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు అందరు కూడా ఒకసారి మీరు చప్పట్లతో welcome. ప్రథమగా క్రీడలు అంటేనే నాగభూషణ్ రెడ్డి సారు ఈరోజు పిల్లలని గ్రౌండ్ కావాలంటే వద్దు అనేది లేకుండా పిల్లలు క్రీడలలో బాగుండాలనే ఉద్దేశంతో ఏ టోర్నమెంట్ జరిగినా ఏ క్రీడలు జరిగినా అని కూడా నాగభూషణ్ రెడ్డి సార్ గారు మనకు వెంటనే గ్రౌండ్ ఇస్తారు.
అన్ని మొత్తం డబ్బా డబ్బా వేసుకురా. ఏయ్
కాబట్టి మన ఎంవీపీ నాగభూషణ్ రెడ్డి సార్ గారిని ఒకసారి welcome చప్పట్లు కొట్టండి. రెండవది, క్రీడాకారులలో అలాగే క్రీడలు అనేటివి చనిపోకుండా ఈ రోజుకి కూడా పిల్లలకు క్రీడలు అనేటివి ప్రతిరోజు వ్యాయామం ఉండాలి అనే ఉద్దేశంతో వాళ్లకు బహుమతి ప్రదాతలుగా చేసుకుంటూ క్రీడాకారునిగా అలాగే ఒక ఈరోజు మన ముందున్నటువంటి మన నగర పంచాయతీ చైర్మన్ అంటే సిహెచ్ చలంరెడ్డి అన్న గారిని కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలి.
అలాగే ఈరోజు కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి మన వైఎస్ఆర్సీపీ నాయకులు బుగ్గన చంద్రారెడ్డి అన్న గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ కె తిరుమలేష్ అన్న గారికి, అలాగే పి రాజేష్ అన్న గారికి, మన కొరమన్కుంట సర్పంచ్ అయినటువంటి వెంకటేశ్వర అన్న గారికి కూడా అందరూ ఒకసారి చప్పట్లతో welcome. ఈరోజు మన బేతంచెర్లలో నిర్వహించినటువంటి రెండు క్రీడా జట్లు కూడా బేతంచెర్ల అయినందుకు ఎంతో ఆనందకాయ దాయకరమైన విషయం. అలాగే ఈరోజు రెండు ఫైనల్లో పోటీ పడినటువంటి టీంలు ఒకవైపు వచ్చేసి చింటూ టీము, దాని టీం పేరు వచ్చేసి హండ్రెడ్స్, అలాగే మరొక టీం వచ్చేసి సంతోష్ లెవెన్, కెప్టెన్ వచ్చి అజిత్ గా ప్రాధాన్యత వహించారు. రెండు టీంలు కూడా ఈరోజు హోరాహోరీగా పోటీ చేయడం వల్ల ఈరోజు లాస్ట్ మూమెంట్ లో అందరూ కూడా మనం మ్యాచ్ చూడడం జరిగింది. ఈరోజు విన్నర్ గా వచ్చేసి మన టీము చింటూ బేతంచెర్ల హండ్రెడ్స్. ఈరోజు మన ముఖ్య బహుమతి ప్రదాన దాత అయినటువంటి రెండవ ప్రధాన దాతతో మనం మొదలు పెట్టుకుంటే మన నగర పంచాయతీ చైర్మన్ అయినటువంటి
బహుమతులను అయితే ప్రదానం చేస్తున్నారు. నేను పెట్టాను లైవ్.
ఈరోజు రెండవ బహుమతి గెలిచినటువంటి
తర్వాత జీరో పాయింట్ ఫైవ్ మేము పోయినప్పుడు జీరో పాయింట్ ఫైవ్ ఇది వస్తుంది.
Okay okay
ఓకేనా?
సంతోష్ లెవెన్ టీము కెప్టెన్ Ajit ని ముందుకు వచ్చి బహుమతి ప్రదాన దాత అయినటువంటి
okay done. సరే.
పో కార్తిక్,
వేరే టీం ఎట్లనా
క్యాప్ టీం ఉంది లేరా, నువ్వు ఊరికే ఆరో ఆడితే
నేనాడా
మనకి ఎందుకులే.
ఎవరికి ఇచ్చినా రోజు ఎవరికి ఇచ్చినా అమ్మా ఇలా మనడే
ఓ ఇప్పిస్తా ఇప్పిస్తా తప్పు.
తర్వాత లాస్ట్కి వానికి పోయినసారి చెప్పిన
సరే.
నాకు రాను
కమాన్ కమాన్.
కానీ ఆ టీం వరకు పోను గెలుపుతున్నాను. మళ్ళీ మేము ఏం ఫైనల్ కొట్టినది.
సీన్ కరా సీన్.
ఏ క్యాబిరా రాములు ఫోన్ చేసి క్యాబ్ కూడా
చెప్పి
ఉంది ఎలా ఉండు మామా కొంచెంసేపు.
మొత్తం ఈ రోజు జరిగినటువంటి నలభై జట్ల మీద జరుగుతున్నటువంటి గత పది రోజులుగా ఈ టోర్నమెంట్ జరగడం జరుగుతుంది. ఇందులో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి బౌలర్ అయినటువంటి మోహన్ రావుని ముందుకు రావాల్సిందిగా
మోహన్ రావు పోయి తీసుకోపోరా,
ఎవరు
మోహన్ రావు కమలన్నా రాజన కమలన్నా
ఉత్తమ బౌలర్కు షీల్డ్ ప్రదానం.
జీరో పాయింట్ ఫైవ్ పెట్టేసాయి. నెక్స్ట్ మా వస్తుంది.
వెళ్ళిపోను వెళ్ళిపో, నేను పెడతాము, నాకు తెలుసు.
మోహన్ రావు వచ్చినాడు.
అలాగే ఫైనల్లో జరిగినటువంటి మ్యాచ్ కి ఓవరాల్ గా స్కోర్ చేయడం జరిగింది సిరీస్ గా. ఈ రోజు జరిగినటువంటి టోర్నమెంట్ లో ఓవరాల్ బ్యాట్స్మెన్ వచ్చేసి చింటూ ముందుకు రావాల్సింది.
ఏంది వానికి బాయ్
రే కొంచెం ఎన్నుకుంటా,
వచ్చానా?
రే కొంచెం ఎన్నుకుంటా, ఎన్నుకుంటా.
లాస్ట్ ఏమో
జరిగినటువంటి
ఒక ఎట్లా తీసుకుంటాడు ఉండు, కప్పు తీసుకుంటాడు వాడు. కప్పు తీసా చెప్పు మామ, కప్పు తీసా ఎవరు
మల్లేష్ రెడ్డి అన్నగారిని కూడా
డ్యాన్స్ చేయి కప్పు తీసినాక.
ఏం బ్రో
అదే
ఇదేం మోహన్ చూడు,
టెంపరేచర్ హీట్ అయిందా?
మనం తిప్పి లేకుంటే
హీట్ అయింది, హీట్ అయింది,
ఎన్నా శివరావు గారు
విన్నింగ్ ని డిసైడ్ చేయడం జరిగింది. ఈ రోజు వినేటువంటి టీం ని పెద్దలు ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడారు.
హీట్ అయింది. నీ ఫోన్లో తీయలే, ఇంకా పంపిద్దాంలే.
స్పీకర్ రెండు స్పీకర్లు పెట్టాల్సింది.
నేనా నీ ఫోన్ అది రే బెల్లం ఇక్కడ పెట్టిస్తా.
ఏయ్ వెనక్కి రారాను, వెనక్కి రా.
ఇది కూడా హీట్ అవుతుందిరా ఈ ఫోన్, ఇది కూడా
పెడితే నీడ పెట్టుకుంటుందా?
ఏడి అవతల పక్కన వాను అవుకు అడ్డ ఉన్నావు.
ముందుకు రా.
లేకుంటే ఒక మొబైల్ వాళ్ళ
వాయిస్ రికార్డ్ అవుతుంది.
నీకు పోయడం
ఆయనకి ఇచ్చిన వాడికి ఇస్తాడు కదా, వాడు వాడు ఇస్తాడు కదా
అర్చొద్దు అర్చొద్దు.
ఈరోజు ఒక శుభ సందర్భంగా ఈ టోర్నమెంట్స్ నిర్వహించిన ఫస్ట్ నిర్వాహకులు రవి గారికి, ప్లస్ ఇక్కడ పాల్గొన్న పెద్దలకు మరియు క్రీడాకారులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
సూర్యుడు, వాడికే ఒకడు.
ముఖ్యంగా ఈరోజు ఫైనల్ మ్యాచ్ మేము లాస్ట్ ఒక టూ అవర్స్ చూడడం జరిగింది. చాలా స్పోర్ట్స్తో స్పోర్టివ్గా తీసుకొని చాలా బ్రహ్మాండంగా ఆడారు. మేము కూడా అబ్జర్వ్ చేస్తున్నాము. కాకపోతే కొంత ఎగ్జైటింగ్ అనేది ఉంది, అది కూడా తగ్గించుకొని మనం ముందుకు పోతే రేపు ఫ్యూచర్ బాగుంటుందని నేను మీ అందరికీ ఎందుకంటే ఆట వరకే శత్రువు, గ్రౌండ్ ఆ బౌండరీ లైన్ దాటినాక ప్రతి ఒక్కరూ మిత్రులమే. ఇది మటుకు ఎప్పటికీ మీరు లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకొని బయటికి పోయేటప్పుడు వేరే ఊరితో, ఈరోజు రెండు జట్లు ఇక్కడ ఫైనల్కి వచ్చినాయి కాబట్టి మన ఊరివే కాబట్టి బాగానే ఉంది.
అరిచింది
మనం వేరే ఊరితో ఫైట్ చేసేటప్పుడు ఆ టీంలోనే కొంత మంచి ప్లేయర్స్ను, ఈ టీంలోనే కొంత మంచి ప్లేయర్స్ అంతా కలుపుకొని బయటికి పోయి పోరాడి మనకు కప్పులు తీసుకొని వస్తే కనుక మన బేతంచెర్ల మండలానికి గర్వకారణంగా ఉంటుంది తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
క్రీడాకారులు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయే టోర్నమెంట్ విజయం చేకూరుస్తారని కోరుకుంటాం ఈ టోర్నమెంట్ తరపున. ఈ రోజు ఫైనల్ ఘట్టంలో విన్నర్ టీం అయినటువంటి టీం కెప్టెన్ చింటూని ముందుకు
పోరు ప్లేస్ వద్దామండి
టీం తర్వాత
పెట్టే సినిమాడా
కూర్చోరి కూర్చోరి ఫోటోలు కనబడు, మీరు కూర్చోరి.
నా సబ్జెక్ట్ ఏం లేదు.
తమ్ముడు కొంచెం బాల్
ఏ ఇలా కూడా ఊరు పడింది.
ఉండు.
టెంపరేచర్ పడింది. రాదులే ఇంకా రాదులే. చూడు.
బాగా కనపడాలి చూడన్న, సూర్య సూర్యుడు కనపడాలి చూడు.
క్రీడాకారులు క్రీడాకారులుగా
అద్దులు ఒక్క నిమిషం.
వానికి ఆనందం ఆనందం వానికి.
ముందుకు స్ఫూర్తితో, క్రికెట్ మీద అభిమానంతో ఈ రోజు మనకు స్పాన్సరింగ్ ముందు వచ్చినటువంటి మన శంకర్ నాయక్ గారిని అలాగే లక్ష్మణ్ కూడా ముందుకు వస్తే టోర్నమెంట్ కూడా వాటర్
ఇదేంటి రాహుల్? రాహుల్ ఇది తగ్గిందా చూడు టెంపరేచర్ చూడు అని
తగ్గింది కరెక్ట్ మాట ఎప్పుడు రాలేదు. ఇద్దరికి రండి టీం మేము. రా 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 మళ్ళా అంటుదా.
ఆడ ఆడ మీటింగ్ ఆడ ఆడ ఉంటుంది ఆర్కెస్ట్రా జై జయశాతో ఆడ జయశాంత మీటింగ్ వచ్చినా చించుతాం.
మన టీం వాళ్ళు
అందరూ నిలబడరి, ఒక సైడ్ నిలబడు.
నేను కూడా పోతున్నా. కింద పడి ఎప్పుడారా? गुंडू भाई, गुंडू भाई, क्या हुआ? हाँ, क्या हुआ? क्या हुआ तुम्हारे को? ऐसा रहा
ఏ వాళ్ళల్లో
ఈ దింగుతా.
ఎవరిది?
మనోహర్
మొత్తం ఇదా? అది పెద్దగా ఇప్పుడు
మనోహరం లేడు.
వస్తాను వస్తాను.
దగ్గర
అయిపోయిందా?
పెట్టుకుంటా నాకన్నా.
Thank you.
సరే సరే, నాది ఇది ఇచ్చా, ఇది ఇచ్చా.
అన్నా.
మీ డాడీ ఇచ్చాడు రా.